Hi, hello, welcome to TFC news channel. ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్లో రాజకీయంగా మార్పు వస్తోందని tdp అనుమానిస్తోంది. అందుకే పవన్ వైఖరిని ఆ పార్టీ జాగ్రత్తగా గమనిస్తోంది. మరీ ముఖ్యంగా chandrababu naidu తన నీడను కూడా నమ్మే రకం కాదు. 4 దశాబ్దాలకు పైబడి రాజకీయం జీవితంలో ఇలాంటి వాళ్లను చంద్రబాబు చాలా మందినే చూసి ఉంటారు. pawan kalyan ఓ లెక్క కాదు. అయినప్పటికీ ప్రస్తుత తరుణంలో పవన్ అవసరం tdp కి ఎంతో ఉంది. ప్రభుత్వం నుంచి pawan kalyan పక్కకు పోయినా పడిపోయే పరిస్థితి లేదు. అలాగని తాత్కాలిక ప్రయోజనాలు చూసుకొని శాశ్వత రాజకీయ మేలును మర్చిపోవద్దనేది చంద్రబాబు భావన. పవన్లో మార్పు వస్తోందని tdp అనుమానించడానికి బీజం ఎక్కడ పడిందంటే, మంగళగిరిలోని తన ఇంటిని క్యాంప్ ఆఫీస్గా మార్చుకుంటున్నా అని, విజయవాడలోని తనకు ఇరిగేషన్ గెస్ట్ హౌస్లో కేటాయించిన ఆఫీస్ వద్దని బాబుకు లేఖ రాయడంతో అనుమానం తలెత్తింది. ఒక్కసారిగా పవన్ ఎందుకంత షాకింగ్ నిర్ణయం తీసుకున్నారనే చర్చ tdp లో మొదలైంది. ఇరిగేషన్ గెస్ట్ హౌస్లో పవన్కు కేటాయించిన కార్యాలయాన్ని జబర్దస్త్గా తీర్చిదిద్దడానికి 80 లక్షలకు పైగా ఖర్చయినట్టు tdp నేతలే లీకులు ఇచ్చారని పవన్ అనుమానిస్తున్నారు. పవన్ను తామెంత బాగా చూసుకుంటున్నామో సమాజానికి సందేశం పంపడమే tdp ఆలోచన. అయితే ప్రభుత్వం అప్పుల్లో ఉందని ఖర్చుల్ని చూసుకొని చేయాలని పవన్ పదే పదే చెప్తుంటారు. కానీ తన కార్యాలయం విషయానికి వచ్చేసరికి అవేవి చూసుకోవడం లేదని దుబారా చేస్తున్నారని వైసీపీ తీవ్ర విమర్శలు చేసింది. దీంతో పవన్ హట్ అయినట్టు తెలిసింది. కావాలనే తనను బద్నాం చేస్తున్నారని, కావున తన ఇంటినే క్యాంప్ ఆఫీస్గా చేసుకుంటానని చంద్రబాబు పవన్కు షాకిచ్చారు. పవన్ వైఖరిపై tdp నేతలు గుర్రుగా ఉన్నారు. లగ్జరీ గెస్ట్ హౌస్ను కార్యాలయంగా ఇవ్వడంతో పాటు సౌకర్యాల ఏర్పాటుకు భారీ మొత్తంలో నిధులు కేటాయించిన తర్వాత ఇదేం పద్ధతని tdp నేతలు ప్రశ్నిస్తున్నారు. పవన్ వైఖరిలో చిన్న మార్పు కనిపిస్తోందని, ఆయన ఎప్పుడు ఎలాంటి నిర్ణయం తీసుకుంటారో ఎవరికీ అర్థం కావడం లేదనే చర్చ tdp లో అంతర్గతంగా సాగుతోంది. ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్లో రాజకీయంగా మార్పు వస్తోందని tdp అనుమానిస్తోంది. అందుకే పవన్ వైఖరిని ఆ పార్టీ జాగ్రత్తగా గమనిస్తోంది. మరీ ముఖ్యంగా chandrababu naidu తన నీడను కూడా నమ్మే రకం కాదు. 4 దశాబ్దాలకు పైబడి రాజకీయం జీవితంలో ఇలాంటి వాళ్లను చంద్రబాబు చాలా మందినే చూసి ఉంటారు. pawan kalyan ఓ లెక్క కాదు. అయినప్పటికీ ప్రస్తుత తరుణంలో పవన్ అవసరం tdp కి ఎంతో ఉంది. ప్రభుత్వం నుంచి pawan kalyan పక్కకు పోయినా పడిపోయే పరిస్థితి లేదు. అలాగని తాత్కాలిక ప్రయోజనాలు చూసుకొని శాశ్వత రాజకీయ మేలును మర్చిపోవద్దనేది చంద్రబాబు భావన. పవన్లో మార్పు వస్తోందని tdp అనుమానించడానికి బీజం ఎక్కడ పడిందంటే, మంగళగిరిలోని తన ఇంటిని క్యాంప్ ఆఫీస్గా మార్చుకుంటున్నా అని, విజయవాడలోని తనకు ఇరిగేషన్ గెస్ట్ హౌస్లో కేటాయించిన ఆఫీస్ వద్దని బాబుకు లేఖ రాయడంతో అనుమానం తలెత్తింది.
ఒక్కసారిగా పవన్ ఎందుకంత షాకింగ్ నిర్ణయం తీసుకున్నారనే చర్చ tdp లో మొదలైంది. ఇరిగేషన్ గెస్ట్ హౌస్లో పవన్కు కేటాయించిన కార్యాలయాన్ని జబర్దస్త్గా తీర్చిదిద్దడానికి 80 లక్షలకు పైగా ఖర్చయినట్టు tdp నేతలే లీకులు ఇచ్చారని పవన్ అనుమానిస్తున్నారు. పవన్ను తామెంత బాగా చూసుకుంటున్నామో సమాజానికి సందేశం పంపడమే tdp ఆలోచన. అయితే ప్రభుత్వం అప్పుల్లో ఉందని ఖర్చుల్ని చూసుకొని చేయాలని పవన్ పదే పదే చెప్తుంటారు. కానీ తన కార్యాలయం విషయానికి వచ్చేసరికి అవేవి చూసుకోవడం లేదని దుబారా చేస్తున్నారని వైసీపీ తీవ్ర విమర్శలు చేసింది. దీంతో పవన్ హట్ అయినట్టు తెలిసింది. కావాలనే తనను బద్నాం చేస్తున్నారని, కావున తన ఇంటినే క్యాంప్ ఆఫీస్గా చేసుకుంటానని చంద్రబాబు పవన్కు షాకిచ్చారు. పవన్ వైఖరిపై tdp నేతలు గుర్రుగా ఉన్నారు. లగ్జరీ గెస్ట్ హౌస్ను కార్యాలయంగా ఇవ్వడంతో పాటు సౌకర్యాల ఏర్పాటుకు భారీ మొత్తంలో నిధులు కేటాయించిన తర్వాత ఇదేం పద్ధతని tdp నేతలు ప్రశ్నిస్తున్నారు. పవన్ వైఖరిలో చిన్న మార్పు కనిపిస్తోందని, ఆయన ఎప్పుడు ఎలాంటి నిర్ణయం తీసుకుంటారో ఎవరికీ అర్థం కావడం లేదనే చర్చ tdp లో అంతర్గతంగా సాగుతోంది.